హీరోయిన్ తాప్సీ పన్ను గొప్ప మనసు చాటుకున్నారు. వేసవికాలం కావడంతో ఎండలకు అల్లాడిపోతున్న ముంబై మురికివాడలోని పేదలకు ఫ్యాన్లు, కూలర్లు ఉచితంగా అందజేశారు. హేమకుంట్ అనే ఫౌండేషన్ ఆధ్వర్యంలో తన భర్త మథియాస్ బోతో కలిసి ఆమె పేదల ఇళ్లకు వెళ్లి మరీ వాటిని పంపిణీ చేశారు. ఉష్ణోగ్రతలు 40 డిగ్రీల సెల్సియస్ దాటడంతో తక్కువ ఆదాయం, మురికివాడ ప్రాంతాలలో నివసించే కుటుంబాలకు ఉపశమనం కల్పించే లక్ష్యంతో తాప్సీ ఈ నిర్ణయం తీసుకున్నారు. శీతలీకరణ ఉపకరణాలు అందజేసి అక్కడి నివాసితులకు ఎండతాపం నుంచి ఉపశమనం కలిగించారు. దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో నెటిజన్లు తాప్సీపై ప్రశంసలు కురిపిస్తున్నారు. అందమైన నటి మాత్రమే కాదు, అందమైన మనసున్న మనిషి అంటూ కొనియాడుతున్నారు. ఈ సందర్భంగా తాప్సీ, మనం ఫ్యాన్ లేదా కూలర్ వంటి ప్రాథమిక సౌకర్యాలను తేలికగా తీసుకుంటాం. కానీ ఈ భరించలేని వేడిలో ఉన్నవారికి చిన్న గాలి కూడా ఒక వరంలా అనిపిస్తుంది. ఈ కార్యక్రమంలో భాగం కావటం తనను చాలా కదిలించిందని, ఇది ఇవ్వటం మాత్రమే కాదు, ప్రజలతో నిలబడటం, వారి బాధను అర్థం చేసుకోవటం, మనకు తోచిన సాయం చేసి దానిని తగ్గించటం అని పేర్కొన్నారు.